Nandyal జిల్లాలో 2026 హజ్ యాత్రకి వెళ్లాలి అనుకునే నంద్యాల ముస్లింలు నేషనల్ డిగ్రీ కళాశాలలో ఉన్న హజ్ సేవా కేంద్రంలో ఈ నెల 31వ తేదీ లోపల తమ దరఖాస్తులు సమర్పించుకోవాలని నంద్యాల జిల్లా హజ్ సేవా సమితి అధ్యక్షులు మరియు నేషనల్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఎస్ ఇంతియాజ్ అహ్మద్ తెలిపారు. సోమవారం నుండి నేషనల్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఎగ్జిస్టింగ్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, 2026 సంవత్సరానికి హజ్ కమిటీ ఆఫ్ ఇండియా ద్వారా హజ్ యాత్రకి వెళ్లాలి అనుకునేవారు జూలై 7 నుండి జూలై 31 వరకు దరఖాస్తు చేసుకుని హజ్ యాత్రకు ఎంపిక కావాలని తెలిపారు. హజ్ యాత్రకు దరఖాస్తు చేసుకునే చివరి తేదీని పొడిగించే అవకాశం కలదు. 31 డిసెంబర్ 2026 వరకు చెల్లుబాటు అయ్యే పాస్పోర్ట్ కలిగి ఉండాలి అన్నారు. గత సంవత్సరం మన రాష్ట్రం నుండి హజ్ యాత్రకు వెళ్లిన ప్రతి యాత్రికుడు అల్లా కృపతో ఎటువంటి ఆటంకం లేకుండా హజ్ యాత్ర పూర్తి చేయడం జరిగింది అన్నారు. అయితే ఈ సంవత్సరం నుండి హజ్ కమిటీ ఆఫ్ ఇండియా వారు రెండు కొత్త సౌకర్యాలను కూడా కల్పించడానికి ప్రతిపాదన చేయడం జరిగింది. సాధారణంగా 40 రోజుల హజ్ యాత్ర చేయలేని వారి కోసం 20 రోజుల షార్ట్ హజ్ యాత్ర సౌకర్యం, క్యాటరింగ్ సౌకర్యాన్ని కూడా కల్పించాలని హజ్ కమిటీ ప్రతిపాదన చేయడం జరిగింది.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.